రేపే ఆషాఢ శనివారం, ఎంతో విశేషమైన రోజు. ఆషాఢ మాసము అంటే స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. అందున రేపు ఆషాఢ శనివారం కాబట్టి ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారము కూడా శ్రీ మహావిష్ణువును అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆషాఢ శనివారాల్లో ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహం త్వరగా పొందవచ్చు. మరి ఆషాఢ శనివారం రోజు స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈరోజు మనం కోరిన కోరికలు తప్పకుండా నెరవేరేలా స్వామి అనుగ్రహిస్తాడు. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఆషాఢ శనివారం నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానాన్ని ఆచరించండి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలు తొలగిపోతాయి. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని పూజాగదిని శుభ్రం చేసి పూజాగదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చెయ్యండి. పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. స్వామిని విశేషంగా అలంకరణ చెయ్యండి. ఎందుకంటే స్వామి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. వెంకటేశ్వర స్వామిని ఎంత అందంగా అలంకరిస్తే స్వామి అంత సంతోషిస్తాడు. మీ దగ్గర నగలు ఉంటే స్వామివారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించండి. లేకపోతే కనీసం తులసిమాలను స్వామికి సమర్పించినా చాలు. ఎందుకంటే తులసి దళాలు అంటే స్వామికి అత్యంత ప్రీతికరం. బంగారం కన్నా తులసి దళాలతో స్వామిని పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపాన్ని వెలిగిస్తాం. అయితే విశేషంగా ఆషాఢ శనివారాల్లో పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపాలతో స్వామిని పూజిస్తే ఆ స్వామి త్వరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలు వెలిగించండి.
ఈ పిండి దీపం ఎలా చెయ్యాలి అంటే, బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఆ పిండితో చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. ఆ పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. పిండి దీపానికి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చెయ్యండి. ఇక మీ పూజా గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో 2 తులసి ఆకులు వేసి ఆ రాగి చెంబును పూజా గదిలో పెట్టండి. పూజలో ఉండే దైవశక్తి అంతా ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత పూజా గదిలో ఉన్న ఆ నీటిని ప్రతి ఒక్కరూ కూడా తీర్థంలా స్వీకరించండి. ఆ తీర్థపు నీటిని తాగితే స్వామివారి ఆశీర్వాదం సులభంగా ప్రాప్తిస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇక స్వామివారిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుతూ పూజ చేయండి. ప్రతి ఆషాఢ శనివారం నాడు గోవిందనామాలు చదివితే స్వామివారు సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తాడు. ఇక గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించవచ్చు. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి స్వామికి నమస్కారం చెయ్యండి. ఇక పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం రోజున ఒక కొబ్బరికాయ తీసుకుని కుంకుమతో స్వస్తి గుర్తును దాని మీద వేసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని స్వామికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయ పగలగొట్టండి. ఇలా చేస్తే రుణబాధలు తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టును తప్పనిసరిగా పూజించండి. ఎందుకంటే రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ శనివారం నాడు రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ ఆషాఢ శనివారం రోజున మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభ సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ శనివారం రోజు పొరపాటున కూడా నూనె కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
సొంతిల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అంటే ఈ ఆషాఢమాసంలో గోవును పూజించండి. గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీ కల త్వరగా నెరవేరుతుంది. ఇక ఆషాఢమాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢమాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం ఉంటుంది. అయితే ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీమాతకు నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఈ ఆషాఢ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయ వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా ఈ ఆషాఢ శనివారాల్లో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా పఠించండి. ఈ ఆషాఢ శనివారం రోజు ఇలా చేస్తే చాలు, మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.